అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. ఆంధ్రప్రదేశ్ ఫామ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగులో విడిపోతే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ చేసిన అప్పు ఎంత అని మనం చూసుకుంటే ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మాత్రమే. అందులో ప్రీవియస్ గా మనకి తెలంగాణ నుంచి మనం విడిపోయినప్పుడు ఒక లక్ష కోట్ల అప్పులు వచ్చి ఉంటాయి, కొన్ని బకాయిలు వచ్చి ఉంటాయి. ఇవన్నీ కలుపుకున్నా కానీ ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మాత్రమే అప్పు, ఇంక్లూడింగ్ పిఎస్యులు కలుపుకున్నా కానీ అన్నీ కలుపుకున్నా కానీ అంతే. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో చేసిన అప్పు అంటే అక్షరాల ఒక లక్ష ఎనభై ఆరు వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు. ఒక లక్ష ఎనభై ఆరు వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు. చూడండి, సంక్షేమ సంక్షేమం సంగతి అటుంచితే అప్పుల్లో మాత్రం ఏపీ ప్రభుత్వం దూసుకుపోతుంది. పాలనలో హామీల మాట పక్కన పెట్టిన సర్కార్ అప్పులు చేయడంలో రికార్డులను నెలకొల్పుతుంది. మంగళవారం వచ్చిందంటే చాలు అప్పులు చేస్తూ తనదైన ముద్రను కాపాడుకుంటుంది. తాజాగా మరో మూడు వేల ఆరు వందల కోట్లు అప్పు తెచ్చింది చంద్రబాబు సర్కార్. తద్వారా అప్పుల్లో అత్యంత చెత్త రికార్డును నమోదు చేసింది. ఇంతవరకు కూడా చరిత్రలో ఇప్పటి వరకు కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇన్ని అప్పులు ఎవరు చేసిన వాళ్ళు లేరు. స్వతంత్రం ముందు ఎవరు చేసిన వాళ్ళు లేరులేండి. చిన్నప్పుడు ఎవరు చేసి కేవలం పదమూడు నెలల్లోనే ఒక లక్ష ఎనభై ఆరు వేల నూట పన్నెండు కోట్లు అప్పు చేసిన ఏపీ ప్రభుత్వం అప్పుల్లో చెత్త రికార్డును నమోదు చేసింది. ప్రత్యేకంగా కార్పొరేషన్లను అమరావతి పేరుతో అరవై రెండు వేల కోట్ల సారీ అరవై రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు అప్పు చేసింది. ఈ క్రమంలోనే జూన్ జులై ఆ జూన్ జులై నెలల్లో భారీగా అప్పులు చేసింది చంద్రబాబు ప్రభుత్వం. నేను సంపద సృష్టిస్తా, నేను ఇది చేస్తా అంటే కుదరదు. సంపద సృష్టించే మార్గం నాకు చెవిలో చెప్పు, నేను చెవిలో చెప్పి నేను ఇస్తాను అంటే కుదరదు, చేసి చూపించాల. రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీల వేలం ద్వారా అప్పులు సమీకరిస్తుంది. చంద్రబాబు ప్రభుత్వం బడ్జెట్ లోపాలే కాకుండా బడ్జెట్ బయట ఎడాపెడా అప్పులు చేయడంలో చంద్రబాబు ఆరితేరారు. బడ్జెట్ బయట వివిధ కార్పొరేషన్లో పేరుతో ప్రభుత్వ గ్యారంటీలతో అప్పులు చేస్తుంది. ఇంత పెద్ద మొత్తంలో అప్పులు తెస్తున్న సూపర్ సిక్స్ లో ప్రధాన హామీలు అమలు చేయకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు పాలన సాగిస్తున్నారు. సంపద సృష్టించడం దేవుడెరుగు ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలతో పాటు ఇతర హామీలను కూడా అమలు చేయకుండా అదనంగా ప్రజలపై అప్పుల భారం మోపుతున్నారు. ఏడాది పాలనలో చంద్రబాబు సర్కార్ చేసింది ఏమైనా ఉంది అంటే అది భారీగా అప్పులే అన్న విషయం కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది, కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. సూపర్ సిక్స్ ఫస్ట్ సంవత్సరం ఇచ్చారా? ఫస్ట్ సంవత్సరం ఏ ఒక్క పథకం ఇలా గ్యాస్ సిలిండర్లో కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాల్సింది, కేవలం నవంబర్ నెలలో ఒకటే ఇచ్చారు. ఇప్పుడు రెండో గ్యాస్ సిలిండర్ వచ్చిందో మూడో గ్యాస్ సిలిండర్ వచ్చిందో మీరే నాకు కామెంట్ చేసి చెప్పాలి. అసలు ఫస్ట్ గ్యాస్ సిలిండర్ కూడా మీకు వచ్చిందో లేదో నాకే కామెంట్ చేసి చెప్పాలి.
ఇంకా సూపర్ మా తల్లికి వందనం ఫస్ట్ ఇయర్ లేదు, ఈ ఇయర్ ఏదో ఇచ్చారు కొంతమందికి. మీకు మరి చాలా మందికి కూడా రాలేదని చెప్పేసి ఆల్రెడీ చెప్తున్నారు. ఇంకా రైతు భరోసా ఫస్ట్ సంవత్సరం లేదు, ఈ సంవత్సరం జూన్ ఇరవై తారీఖు వేస్తున్నారు, అది లేదు. క్రాప్ ఇన్సూరెన్స్ చేయట్లేదు, ఆ ఆరోగ్యశ్రీ సంగతి దేవుడు ఎరుగు. ఇలా ఇది కాకుండా రైతులకి గిట్టుబాటు ధరలు లేవు. సరే సూపర్ సిక్స్ లో కనీసం గిట్టుబాటు ధరలు ఏమైనా కంపి కల్పిస్తున్నారా? ఎక్స్పోర్ట్లు చేస్తా అన్నారు కదా, ఏం ఎక్స్పోర్ట్లు చేయలేకపోతున్నారా అని చెప్పేసి ప్రజలు అడుగుతున్నారు, రైతులు అడుగుతా ఉన్నారు. ఎన్ని సమస్యలు, ఒక్కటి కాదు రెండు కాదు. లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా సరిగా లేదు ఆంధ్రప్రదేశ్ లో. నిన్న గురుమూర్తి గారు కేసు వేసినట్టున్నారు, సారీ లెటర్ రాశారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి. ఆంధ్రప్రదేశ్ లో నూట తొంభై ఎనిమిది నూట తొంభై మంది పోలీసుల పైన విఆర్లు ఉన్నాయని చెప్పేసి నా లెటర్ రాయడం జరిగింది. అలాగటు పోస్టింగ్ ఇవ్వటక ఇటు ఇటు ఇది చేయక చేస్తా ఉన్నారంట కూటమి ప్రభుత్వం వాళ్ళు. అట్లుంది అది. Thank you thank you for watching.